వీడియో చూసిరు కదా, ఆడేమన్నాడు లైక్ నేను ఏమేం చేస్తా అది ఇది అని అన్నాడు కదా. నీకు వింటారా, నువ్వు చెప్పింది వింటా అని చెప్పు, నేను హండ్రెడ్ పర్సెంట్ అది చేస్తా చెప్పు. చూడు పక్కా నేనేం చెప్తా తినాలా?
సరే వెంటనే తెచ్చి
మాట్లాడు అడుగుర్రి. ఇంకో ఒక మాట అన్నావు, ఏంది ఏదైనా చేస్తాను, నువ్వు ఇంకొక ఇరవై నిమిషాలు ఈడ ఉంటాను. మీకేంది మీరు ఏదో అడిగిరు ఇప్పుడు అడుగుర్రి.
క్రికెట్ ఆడాలి, క్రికెట్ ఆడాలి.
ఆ, మళ్ళా?
మస్తు నేను ఏదో వీడియోలో చూసినా మస్తు చేస్తాడు బ్యాటింగ్.
ఆ,
బ్యాట్ బాల్ బ్యాట్ బాల్
అంతేనా? అంతేనా? వామప్పు దా.
ఇది ఒకసారి వేస్తాడు.
ఆ, చేయి చేయి. ఆ, బాడీ ఇటు. నీకు రైట్
ముంగట రావాలి, ముంగట ఇట్లా రావాలి.
రా బ్యాట్ ఇసిరాకు రా బ్యాట్ ఇసిరాకు.
అది కాదు, అది కాదు, బ్యాట్ ఇస్తాను ఎందుకు అంటున్నారు నువ్వు?
మరి కరెక్ట్ వేయాలి బౌలింగ్.
సో ఇప్పుడు నాకు ఒక మంచి స్ట్రైట్ డ్రైవ్ చూపించాలి. ఏమంటారు ఏమంటారు?
చూశాడుగా.
ఏంటి బాబు అన్న? మన ఇండియా కెప్టెన్ ఎవరు ఉండే? సక్సెస్ఫుల్ కెప్టెన్ చెప్పేస్తా.
ఇప్పుడు ఎందుకన్నా నా అవన్నీ లేకపోతే వెళ్ళిపోలే.
క్లాప్స్. అది కాదురా, చెయ్యి ఎందుకు పెడుతున్నావురా? ఏయ్, కడుపులో కొడుతుర్రా రే, తాకిందా? అయితే ఆగా బాలింగ్ అయ్యి నించొని కాదు. ఏయ్ బాలింగ్ రా, రన్నింగ్. ఏ వచ్చు, అదే చలో. ఏ జరుగుర్రా మీరు జరిగిపోరు. వచ్చు, అదే చలో. ఏ జరుగుర్రా మీరు జరిగిపోరు. సో ఇప్పుడైతే మనోడు బాలింగ్ చేస్తున్నాడు అనమాట, చేస్తున్నాడు అనమాట.
పక్క జరుగు.
దేని జరగాలి?
జరుగు.
జరగమంటే జరిగిపోలేదు.
ఆడొద్దా? ఆడొద్దా? ఆ, జరిగిపోవాలి.
ఆడుకో.
జరిగిపోవాలా?
దేనికి?
జరగాను. జరుగు.
ఆడుకోండి.
ఆ, జరుగు. ఈడు ఇట్లా ఆడతారు, ఇటు మధ్యలో ఉంటే జ- జరుగు జరుగు.
ఆ? ఏయ్ ఏయ్.
జరిగా అన్నాను కదా.
రావు రావు రావు.
ఆ?
పోలే పోలే.
ఆ?
బాల్ తాకితే సరే వానికి వస్తుంది సకరంగా నీకు, వానికి వస్తుంది సకరంగా నీకు.
తాగినప్పుడు చదువుదాం. ఆ? ఆ?
ఆడ చూపెట్టుకో మీ ఇంటికాడ.
ఆ?
మా గల్లీకి వచ్చింది రుబాబ్ నీది.
ఎవరు పట్టుమని ఇది తగిలింది అనుకో. ఆ?
వీడికెళ్ళి జరుగు, జరుగు.
ఆ? ఆ?
ఇప్పుడు నువ్వు కట్టపుల్ల లెక్క జరుగు.
కట్టప్పల్లా గిట్టప్పల్లా అనుకో, గిట్టప్పల్లా అనుకో.
ఏ పోనీ, ఏ ఏ ఆపురు ఆపురు. ఏ ఏంది ఇది పిచ్చి? హాయ్ గైస్, ఈరోజు అయితే వీడియో వచ్చేసి ఏంటంటే, మీరు లాస్ట్ వీడియో చూసారు కదా, ఆడు ఏమన్నాడు, లైక్ నేను ఏమేం చేస్తా అది ఇది అని అన్నాడు కదా. నీకు వింటారా, నువ్వు చెప్పింది వింటా అని చెప్పు, నేను హండ్రెడ్ పర్సెంట్ అది చేస్తా చెప్పు. చూడు జల్దీ పక్కా నేనేం చెప్తా తినాలా.
సరే వెంటనే తెచ్చి సాల్వ్ చేయి.
మాట్లాడుర్రి, అడుగుర్రి. ఇంకో ఒక మాట అన్నావు, ఏంది ఏదైనా చేస్తాను, నువ్వు ఇంకొక ఇరవై నిమిషాలు ఈడ ఉంటాను. మీకేంది, మీరు ఏదో అడిగిరుగా, ఇప్పుడు అడుగుర్రి.
క్రికెట్ ఆడాలి, క్రికెట్ ఆడాలి.
క్రికెటా?
అవును, క్రికెట్ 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 ఏదో ఒకటి.
క్రికెట్ క్రికెట్ ఏంది క్రికెట్? సో గాయస్ చూసినట్టయితే మన హండ్రెడ్ రూపీస్ ఆర్టిస్ట్ అయితే మస్తు క్రికెట్ ఆడతాడు. బాయ్ నీ క్రికెట్ రాదని అలా ఫీలింగ్.
నో కాదు, మస్తు ఆడతాడు ఆయన, బౌలింగ్ మస్తు చేస్తాడు.
నీకు వచ్చా రాదా క్రికెట్?
నువ్వు ఎప్పుడు చూసినావు ఆన్ మాటలు ఆన్ బౌలింగ్?
మస్తు
చెప్పు చెప్పు మళ్ళా.
ఆడతాడు బ్యాటింగ్ మస్తు.
మళ్ళా.
నేను ఏదో వీడియోలో చూసినా, మస్తు చేస్తాడు బ్యాటింగ్. ఆయన ఇట్లా రోజు ఆడుతుంటాడు.
చలో ఏ పంచాయతీ నువ్వేమన్నావు నువ్వేమన్నావు ఏమైనా చేస్తాననిలే
పంచాయతీ దేనికి ఇదంతా?
తప్పు, మాకు ఇన్సల్టా? మేము క్వశ్చన్ అడిగితే ఆన్సర్ ఇస్తలేవు.
అన్నావా లేదా?
ఇదేం కర్మరా దేవుడా.
ఆడతాడు, ఎందుకు ఆడతాడు? ఆడతాడు, ఏ ఆడతా అని చెప్పేసి,
బ్యాట్ బాల్తే బ్యాట్
అంతేనా
ఏ ఆడతా అని చెప్పేసి.
బాల్తే
అంతేనా? డైరెక్ట్ చూసినావా?
ఆ మళ్ళీ అవును, మళ్ళీ ఆడతాడు.
బాగా తెలుసు నీకు ఆడతాడని. రైట్ చలో సరే.
అరే బయట మస్తు ఆడతాడు HARSHA.
పో రమేష్ గారు బ్యాట్ తీసుకోపో.
ఆయన ఇన్స్టా చూడు, రన్ వస్తాయి.
పో, ఆ వాక్ ఆ వాక్ కావాలా ఇప్పుడు చూడు, అవసరం లేదు.
నేను రికార్డర్ పెట్టలే.
రాజా రాజా. చలో ఫస్ట్ వామప్ అమ్మా, వామప్ అమ్మా, వామప్ చెయ్యి. అరే తండ్రి మీరు వామప్ చేస్తాడు, చెయ్యి వామప్
బ్యాట్ చేసి వామప్ చేయాలి.
క్రికెట్ ఆడేటప్పుడు వార్మప్ చేయాలి.
వామప్ చెప్పి ఆడ చెప్పి దా
ఇక్కడ ఇది ఇది చేస్తావా ఒకసారి? ఇట్లా పైన ఇది ఒకసారి ఇది ఒకసారి వేస్తాడు, ఎందుకంటే బాడీ హీట్ అవుతుంది ఒకసారి.
వామప్ దా చెయ్యి చెయ్యి బాడీ it.
సరే. ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి.
శబాష్.
Very good. Class కొట్టాలి మీరు అందరూ.
షా
ఆర్మీ సెంటర్ పైన పట్టుకో, ఈ చేతి ఇట్లా పట్టుకో. ఆ. ఇట్లా పట్టుకో. ఇట్లా, ఇట్లా, ఇట్లా. ఆ. పైనకి లేవాలి, లేవాలి.
చెయ్యి. కమాన్ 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 చెయ్యి.
ఏ, చేస్తారు చేస్తారు. బాగా చేస్తే నువ్వు ఇట్లా బ్యాట్ ఇట్లా పట్టుకోవస్తుంది కదా.
కమాన్ చెయ్యి చెయ్యి.
ఇది చేస్తే ఇట్లా నీకు పైనకి పైనకి పైనకి.
చెయ్యి జల్దీ ఫాస్ట్ చెయ్యి. పైనకి. రైట్.
రైట్. ముంగట రావాలి, ముంగట ఇట్లా రావాలి.
సో చూసినట్టయితే మీరు మనోడు కొట్టే ఒక్కొక్క దానికి మీరు ఎందుకు నవ్వుతుంది? మీరు ఇప్పుడు ఎందుకు నవ్వుతుంది? మీ ముఖం కొడతావు, నువ్వు వాళ్ళ ముఖం కొడతావా? ఆ, సరే చూద్దాం, కొడతా. ట్రయల్.
రా బ్యాట్ ఇసిరాకు, రా బ్యాట్ ఇసిరాకు.
ఏ, అట్లా రేయ్, నేను బౌలింగ్ ఏ, మెల్లగా.
అది కాదు, అది కాదు, బ్యాట్ ఇస్తారు ఎందుకు అంటున్నారు నువ్వు?
మరి కరెక్ట్ వేయాలి బౌలింగ్.
ఏయ్ బౌలింగ్ కరెక్ట్ కాదు. మీరు మీరు అట్ అది కాదురా, నువ్వు నువ్వు బ్యాట్ కోపం ఎందుకు అవుతున్నావు? నీకు బాల్ వేసి ఆడతావా? చలో రైట్, చలో. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఫోన్ బంద్ చేయరా.
రైట్. షాట్ చూసినా? Back shot, back shot, back shot. రే ఇప్పుడు నెక్స్ట్ షాట్ అమ్మా. ఆహా సూపర్ అసలు.
అన్ని టార్చర్ చూపిస్తున్నారు కదా ఇంక నాకు టార్చర్.
టార్చర్ మేము చూపిస్తున్నామా? నీకే చూపించాలి మేము టార్చర్.
నేను వేస్తా, నేను వేస్తా.
ఇప్పుడు రమేష్ వేస్తాడు.
ఆ, నేను ఒకటే వేస్తా.
సో ఇప్పుడు నాకు ఒక మంచి స్ట్రైట్ డ్రైవ్ చూపించాలి నువ్వు. ఏమంటారు నువ్వు? ఏమంటారు?
చూశాడుగా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి
రైటా?
ఆడుతున్నాను కదా.
ఆ, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏడా కాలే, అట్లా కాలే. ఇప్పుడే ఇంకో batting, last batting, last batting. So ఆడ నించోని, సో ఫీల్డర్స్ ఇటు రండి తమ్ముడు, ఇటు రండి. ఇంకో నేను ఏమంటున్నా తెలుసా, బాల్ వేస్తే ముఖం మీదకి రావాలా బాల్. అట్లా అట్లా ముఖం మీదకి వచ్చేలాగా వస్తే మజా వస్తుంది, అర్థమైందా? అట్లా అరే ఇదేంద్రా అన్నట్టు. రైట్, చలో
మామూలుగా.
రైట్. ఆగా.
Good shot, good shot. ఆ ఇల్లట్ షాట్ ఇది అయితే అసలు.
ఏ తీరా నువ్వు థియేటర్ చేయలే.
సో నువ్వు ఎప్పుడైనా నార్మల్గా గ్రౌండ్లో ఆడినావా?
చేయికి రాకిందా బ్యాట్కి రాకింది చెప్తా.
ఆడాను ఆడాను మా బోర్డు హై స్కూల్.
గ్రౌండ్లో ఆడినావా? గ్రౌండ్లో ఏడా?
ఉప్పల్లా ఉప్పల్ స్టేడియం ఆడింది మొన్న.
అవునా అవునా?
ఏమన్నా నిన్ననే నిన్న
ఆడలే
అది కాదు, నార్మల్గా క్రికెట్లో ఎంతమంది ప్లేయర్స్ ఆడతారు? ఏ చెప్పేస్తారు, సైలెంట్ ఉండాలమ్మా. చెప్పు,
నాకు తెలియదు.
ఎంతమంది ప్లేయర్స్ ఉంటారు చెప్పు.
పది మంది పది మంది.
పదకొండు రా. మన ఇండియా కెప్టెన్ ఎవరు ఉండే? సక్సెస్ఫుల్ కెప్టెన్ చెప్పేస్తాడు.
ఇప్పుడు ఎందుకన్నా నా అవన్నీ లేకపోతే వెళ్ళిపోలే. ఆడుతున్నాను.
ఎందుకు కిరాక్ అవుతున్నావు నువ్వు?
అవును ఆడమను ఆడుతున్నాను.
మరి ఎందుకు కిరాక్ ఎందుకు అవుతున్నావు?
ఇవన్నీ ఇది నువ్వు చెప్పింది చేస్తున్నావనా? చెప్పింది చేస్తున్నావనా అనేసి.
అవురా భయ్, మేమేం ఇప్పుడు నువ్వే కదా, నువ్వే నువ్వేం చెప్తా చేస్తానన్నావు కదా.
మరి అవును ఎందుకు ఆడమను ఆడుతున్నాను.
మన ఆడు మన చిరాకు పడమని చెప్పలే కదా. ఎందుకు కొరుతున్నా?
నువ్వు చేసినప్పుడు మాకు రాలేదారా చిరాకు?
కూడా పెడతలే, జస్ట్ గేమ్ ఆడమంటే ఇట్లానా?
ఇదా ఇదా నువ్వు?
ఇది తప్పు ఈ ఆట, చాలా తప్పు.
ఏ ఇట్లా సెట్ కాదు, గమ్మున మీరు ఆ పిల్లకి ఫోన్ చేయరు, అప్పుడే సెట్ అవుతాడు.
ఆగో మళ్ళీ ఆడు, నువ్వు గమ్మున ఆడు.
ఏమి చేస్తారు?
మళ్ళీ ఆడు, మరి ఆడు.
ఆడయా
ఆడుతున్నాను కదా.
ఏంది కోపంగా ఆడు చూడు ఏమంటుండు.
అదే మీరు ఎందుకు కోపం తెప్పిస్తున్నా? ఆడుతున్నా ఏమైంది? ఏమైంది? అరే కూల్
ఏమైంది? అరే ఆయన ఆడతాడు, నేను మాట్లాడతా నేను మాట్లాడతా.
సరే ఆడు, మాట్లాడు, నువ్వు మాట్లాడు, మాట్లాడు మాట్లాడు, పక్కకు తీసుకో మాట్లాడు, పక్కకు తీసుకో మాట్లాడు.
ఆడు ఆడు లోపల నువ్వు ఏం మంచిగా మాట్లాడు.
అగో
ముందు లాక్ ఇక్కడ చెప్పు, ముందు లాక్ ఇక్కడ చెప్పు,
అయ్యా అయ్యా
ఆడు బిడ్డ ఆడు, అయ్య ముంగిటాడు, డబ్బులిస్తాడాడు ఆడు.
ఇక్కడ చెప్పు.
దా ఎంకరేజ్ ఆ అమ్మకడుగు.
ఎంకరేజ్ చే చెప్పు, ఏం ఎంకరేజ్ చేస్తావు చెయ్యి.
ఇగో నువ్వు మంచిగా ఆడు, అందరు నిన్ను తిడుతురు, నీకు తెలివి లేదు ఏం లేదు, నీకు ఆడడానికి రాదు అని అంత గలీజ్గా తిడుతురు, నీకు సిగ్గులేదు చిన్న పిల్లలు అందరు ఉన్నారు,
తిట్టుకునే నాకు అనవసరం లేదు.
చిన్నపిల్లలు ఆంటీలు అందరూ ఉన్నారు.
గలీజ్గా ఇజ్జత్ పోతుంది. ఆడు నువ్వు ఫస్ట్ ఆడు, నువ్వు ఆడతావు.
అరే అట్లా చూస్తున్నాం రా వాళ్ళని, ఆంటీలాడు ఉన్నారా అని.
రే
ఆడు ఆడు చిందులాడు, ఓ పిల్ల పోతే మళ్ళీ రాదు ఏడు.
చూసినట్టయితే మళ్ళీ రెడీ అయ్యిండు. రెడీ, రైట్. సూపర్ షాట్ అసలు అది, అది చాలా ఫెంటాస్టిక్ షాట్ అనమాట. ఇంకొక ఇంకొక మూడు బాల్ వేసినాక మన నెక్స్ట్ మన క్లాప్స్. అది కాదురా, చెయ్యి ఎందుకు పెడుతున్నావురా?
బాల్
అరే నువ్వు అవి మూడు బాళ్ళు కొట్టినవురా వెనకకి. రైట్ రైట్, చలో చలో చలో.
రేయ్ కడుపులో కొడుతుర్రా రే, తాకిందా? అది కాదురా, లాస్ట్ బాల్. అరే అంత స్లో బాల్ కొట్టలేకపోతున్నాం లోకేష్. చలో లాస్ట్ టూ బాల్స్ అన్నమాట. ఆగు, రైట్ రెడీ. ఆ షార్ట్ షార్ట్ అసలు చూసిన ఎంత నీట్గా కొట్టిండు. సో అరే మీ వాళ్ళే ఉన్నారు ఆడ, అలా ఆయనకి మీరు అంటే స్టార్టింగ్కేనే పడదు, అందుకనే అట్లా చేస్తుంది. సరే నాకు ఒక మంచి బ్యూటిఫుల్ షాట్ కావాలమ్మా. చలో కానీ అయిపోతుంది చూడు, వచ్చేస్తుంది ఇప్పుడు. ఓయ్ సిక్స్, అది డైరెక్ట్ బయటికి వెళ్ళిపోయింది, అవుట్ ఆఫ్ the stadium.
ఏ లేదు నా చాలు.
సరే అరే యార్కర్ అయ్యి, యార్కర్ అంటే తెలియదు నీకు. ఇప్పుడు చూసినట్టయితే చెప్పే మరే వేస్తున్నా, యార్కర్ వేస్తున్నా నీకు. ఎందుకు అరే ఏం కాదులే. సో ఇప్పుడు చూసినట్టయితే బ్యాటింగ్ అయిపోయింది అనమాట. బ్యాటింగ్లో ఆల్రెడీ రెండు సిక్స్లు అయితే మనోడు కొట్టేసి ఒక పన్నెండు స్కోర్ చేసిండు. సో ఇప్పుడు ఏమైంది రా కిందికి చూస్తున్నావు?
బ్యాట్ సెట్ చేసి
సార్ ఇప్పుడు మీ వాడు బౌలింగ్ ఎట్లా వేస్తాడు? ఇట్రా బౌలింగ్, ఇప్పుడు బౌలింగ్ వేస్తాడు అనమాట. ఎట్లా వేస్తావంటే ఫస్ట్ నాకు ఒక దూసరా కావాలా. దూసరా అంటే ఒక మంచి స్పిన్, ఏమంటున్నా? చలో ఇప్పుడైతే ఆగా బౌలింగ్ అయ్యి నించొని కాదు, ఏయ్ బౌలింగ్ రా, రన్నింగ్ ఏ వచ్చు, అదే చలో ఏ జరుగుర్రా మీరు జరిగిపోరు, వచ్చు, అదే చలో ఏ జరుగుర్రా మీరు జరిగిపోరు.
నాకు రాదు.
సో ఇప్పుడైతే మనోడు బౌలింగ్ చేస్తున్నాడు అనమాట, చేస్తున్నాడు అనమాట. అదేం బాల్ రా, అరే మంచిగా బౌలింగ్ రా. చలో రెడీ ఉండు చూద్దా. ఇప్పుడైతే నేనేస్తా బౌలింగ్, లోకేష్ ఆడతాడు.
వద్దు నా నాకు చాలు, ఇంకా రెండు చాలు.
అరే రెండే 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 బౌలింగ్.
ఎవరు నువ్వు బ్యాటింగ్ కొడతావా?
బ్యాటింగ్
ఏ క్లాప్ క్లాప్ క్లాప్.
ఇప్పుడు నేను బౌలింగ్ చేస్తాను, మీరు స్లెడ్జ్ చేయండి. స్లెడ్జ్ చేయండి అంటే ఎంత స్లెడ్జ్ ఎట్లా అంటే దానికి కోపం వచ్చేయాలి, అట్లా స్లెడ్జ్ చేయరు. ఆడ కిరాక్ అయితే కిరాక్ చేయరు. నేను అలా అటు వెళ్ళిపో, కెమెరా అటు తీసుకెళ్ళి. చలో
ఏ ఆ?
జర మంచిగా. సరే ఆడు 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 ఆడు.
ఆడుతున్నాను కదరా. ఆ?
సరే మంచి ఆడు ఆడు ఆడు. బ్యాటింగ్ అయితే వేస్ట్ జర మంచిగా చూసాడు.
ఆ? ఏంటి నా ఇష్టం, నేను ఆడుతున్నాను. ఆ?
ఉండాలి అట్లా ఇగో చేయొద్దు.
నా ఇష్టం.
బౌలింగ్ బౌలింగ్ రెండు బాల్ రెండు వికెట్లు. మన లోకేష్ ఇంకొక బాల్ వేస్తున్నా ముచ్చటగా.
ఆ? దేనికి?
Time waste.
ఆ? దేనికి? ఆ?
రే రే రే
ఆట ఆడి వేస్ట్ అన్నా, ఎందుకన్నా సక్కనంగా ఆడాడుంటే ఆడానా?
ఆ? నీదేట్రా పని? నీకేటైంది?
ఏమైందన్నా?
ఆ?
ఏ రే రే అట్లా
నీకేటైంది? నాకు నచ్చినట్టు
నాది బ్యాట్ జరుగు.
చేయొద్దు, అట్లా చేయొద్దు. ఏమైంది ఏమైంది
ఏంటి తొయ్యకు?
ఏమైంది?
ఆ?
ఏమైంది
ఏమైంది?
ఏంటి ఆ?
ఈడ చూపెట్టకు, హైదరాబాద్ లో వచ్చి ఏం చూపెట్టకు నడు జరుగు.
ఏమైందిరా
హైదరాబాద్కి హైదరాబాద్ అని కాదు,
ఏమైంది ఏమైందిరా ఏమైందిరా?
మరి ఏందన్నా మరి
ఆడనీకి వస్తానే మంచి ఆడమంటే ఆడతలేడు.
నాకు నచ్చినట్టు నేను ఆడుతాను.
స్లెడ్ చేస్తుర్రా పిల్లలు పాపం, పోనీ
ఆ?
మంచి ఆడమంటున్నా, మంచి ఆడమంటున్నా.
లడ్డేటి లడ్డేటి
పిల్లలు అది చేస్తుర్రు ఎందుకురా ఆయన? దానికి కూడా గేమ్ గేమ్ లా చూసుకోవాలి, ఒర్రా దూకే.
ఏం? ఆ?
మరి ఎందుకన్నా కొడతాడు మీరు మీరు చేస్తాడు.
మంచి ఆడమని చెప్తున్నా అంతే, నేను ఇంకేం చెప్తలేను.
టైం వేస్ట్ అన్నా ఆడి
నాకు వచ్చినట్టు నేను ఆడుకుంటాను.
సరే ఆడు ఇప్పుడు ఆడు మళ్ళా బ్యాట్ బౌలింగ్ వేయాలా?
ఆ? పోనీరా. నా ఆడను, నా ఆడను,
బ్యాట్ పడేస్తున్నా ఎందుకన్నా?
భయపడుతున్నావా?
ఆ, నేను ఆడను.
భయపడుతున్నావా?
ఆ?
భయపడుతున్నావా?
భయపడుతున్నాను బాబు మిమ్మల్ని చూసి ఆడాలా?
ఎందుకు మళ్ళీ ఓ మళ్ళీ ఓ ఓ భయపడుతున్నావు ఓ మళ్ళా.
ఆ? దేనికి వెళ్ళాలి? నేను ఇక్కడ ఉంటాను.
మరి ఓ పక్కకన్నా ఆడుకుంటాం.
ఆ?
మేము ఆడుకుంటాం జరుగు,
ఏమైంది?
ఆ? దేనికి జరగాలి?
జరుగు, మేము ఆడుకోవద్దా ఇప్పుడు?
మేము ఆడుకో పిల్లల వచ్చి ఆడితే నువ్వు వస్తే ఆడితే మేము ఎక్కడ
పక్కకు పోయి ఆడుకోవాలా?
ఆ? మీరు ఆడుకోండి రా, నేను ఉన్నాను.
నువ్వు జరుగు మళ్ళీ పక్కకి, పక్క జరుగు.
ఆ? దేనికి జరగాలి?
జరుగు. నేను ఆడొద్దా?
జరగమంటే జరిగిపోలేదు.
ఆడొద్దా? జరిగిపోవాలి, జరిగిపోవాలా?
ఆడుకో.
జరుగు జరుగాను.
దేనికి లేకరా రే.
ఏ మామూలు మీకు
ఏంది
ఆ?
చేస్తుంది
ఏంది
ఏంటి దేనితో వస్తున్నా?
ఏంది మా గదికి వచ్చి రుబాబా రుబాబా
ఆ?
రుబాబులు చేస్తున్నావా?
మీ గల్లీ అని ఉందా ఇక్కడ? ఎక్కడ మీ గల్లీ?
మళ్ళీ మా ఇక్కడే
మా ఈయనే
ఆ?
ఇక్కడనే
కోటర్స్. నువ్వేడుంటావు
ఆ?
ఏడుంటావు? విజయవాడ ఉంటావా?
విశాఖపట్నంలో.
మరి? ఈడొచ్చి తెలంగాణ
విశాఖపట్నం ఓ ఆడుకో, మీ ఇంటికి ఆడుకో.
ఆ? నువ్వు చెప్తే వెళ్దాం ఏంటి?
ఓ మరి జరుగు, ఆడుకోవాలి జరుగు.
ఆ? ఆడుకోండి.
జరుగు. ఈడు ఇట్లా ఆడతారు, ఇటు మధ్యలో ఉంటే జరుగు జరుగు.
ఆ? ఏయ్ ఏయ్ ఏ జరిగా ఉన్నాను కదా. ఏ ఆ?
రావు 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 పోనీ పోనీ
ఏంటి?
పోనీ
పోనీ ఏమైంది ఏమైంది చెప్పు, ఏమైంది రా?
మరి ఏందన్నా మీ వాడు ఆడతలేడు ఆడమంటే
అరే ఆడతారా
నా ఇష్టం,
నువ్వు ఎందుకు నీ ఇష్టం?
ఇవాళ ఆడిందిగా.
నాకు అవి వచ్చినట్టు నేను ఆడుకుంటాను.
ఏడికి వచ్చి ఆడుతా? ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావా?
ఆడనికి రాదేం
నువ్వేంటి?
ఆగురా.
చేతులు గీతులు
ఆ?
అరే
వేస్తున్నావు, జరుగు.
ఏంటి
అరే లొల్లే ఏమైందా? పోనీ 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 వదిలే వదిలే.
ఏ లోకేష్ ఇంత పెద్ద ఆయన చిన్న పిల్లలతో లొల్లి పెట్టుకుంటున్నావు?
అయ్యా
నేను
వదిలేసాయి
అరే మీరు కూడా ఏందిరా వదిలేసేరి
పెట్టుకున్నానా?
ఏ వాళ్ళు చిన్నోళ్ళు కదా, వాళ్ళు ఎక్కిరిస్తుర్రు. అయినా కూడా ఎందుకు
ఆ మాత్రం మంచిగా ఊకే ఇట్లా ఇట్లా ఇస్తున్నావు ఆయన వాళ్ళ మీద పిల్లల మీద.
మీరు పడతారేమో, నేను పడను కదా. ఎక్కరెత్తే
ఎక్కిరిస్తారు అంటారు అందరు.
అయ్యా చిన్న పిల్లల మీద పడతారు.
ఏ చిన్న పిల్లలు గిల్ల పిల్లలు ఎవరంటారు?
పెద్దలు ఏంటి మీరు? పెద్దలు ఏంటి మీరు?
జర్బా ఇంకేంది ఎక్కువసేపు మాట్లాడేంది
జరే
రే
తోటి? ఏంది
అరే అరే పోనీ పోనీ ఆగురా.
దేనితో దేనితో వస్తున్నావు?
అరే ఆవురా, చిన్న పిల్లలతో ఎందుకు?
కొడుతున్నా, జరుగు నువ్వు జరుగు నువ్వు ఫస్ట్.
అరే ఆగురా, చిన్న పిల్లలతోనే
దేనితో?
అరే ఏందన్నా కొడుతుండు
ఆ చేతులు గీతులు ఏమడుతున్నావు?
కొట్టకరా, చిన్న పిల్లలు ఎందుకు?
చిన్న పిల్లలు నేను ఎందుకు కొడతాను? నాకు అర్థం అవట్లేదు.
జరుగు నువ్వు జరుగు, చిన్న పిల్లలు జరుగు, మేము
అరే జరగ
వీళ్ళు చేత
ఆడుకోవాలా, మేము ఆడుకోవాలా?
ఆడుకోరా?
ఆడుకో, జరుగు, జరుగుతుంది ఆడుకునేది.
మరి జరుగు మరి.
అక్కడ జరిగాను, అక్కడ కాదు వికెట్లో ఎక్కడైతే
అరే ఇక్కడ ఫీల్డింగ్ వేసుకోవద్దా? బాల్ వస్తే తాకితే మన కదా.
మళ్ళా మా మీదకి ఎగురుతావు మళ్ళీ.
వేసుకోండి రా. దేనికి దేనికి ఎగిరాను? మీరు ఆడుకోండి వెళ్ళి ఆడు.
మళ్ళా తాకితే బాల్ తాకితే బాల్ తాకితే
ఇంకా ఆడనీకే వస్తలే సకరంగా.
తాగినప్పుడు చూద్దాం.
సరే, ఆడనీకే వస్తలే సకరంగా నీకు, ఆడనీకే వస్తలే సకరంగా నీకు.
వచ్చు కదా
వచ్చు.
వచ్చు నాకు, నీకన్నా మంచిగా వచ్చు.
ఆడైతే.
జరుగు, నీకు ఆడనీకే రాదు.
రే తొయ్యి కన్నా
ఎందుకు ఎందుకు వేయొద్దు?
అరే
ఇది రే చెప్తున్నానైతే
అరే ఆడ చూపెట్టుకో మీ ఇంటికాడ. మా గల్లీకి వచ్చింది రుబాబ్ నీది.
ఎవరు పట్టుమని ఇది తగిలింది అనుకో.
చేయపకదా
చేతులు ఎవరికి జరుగు, జరుగు. చెయ్యేసినాకో ఎగిరిపోతావు.
చెయ్యకనా
ఇట్లున్నావు కట్టపుల్ల లెక్క, జరుగు.
కట్టప్పల్ల గిట్టప్పల్ల అనుకో, గిట్టప్పల్ల అనుకో. కన్నా నా ఇల్లు ఆడుకోండి.
ఆడుకోని జరుగు, జరుగు గ్రౌండ్లోకి
నువ్వు జరుగు,
నేను జరిగే ఉన్నాను, దేనికి జరగాలి?
వెళ్ళి. ఏడా ఏడానా ఆడుకోనీకి, మేము ఆడుకోనీకి.
మీరు జరి మీరు ఆడుకోండి అన్న ఇప్పుడు నన్ను సతాయించేద్దని.
ఏంది సతాయిస్తున్నావా?
మరి జరుగు మరి.
జరుగు, జరుగు, జరుగు.
నేను అందుకే జరగాలి.
అన్నా తొయ్యకనా తొయ్యకు ఎందుకు?
చేతులు గిట్ల ఎందుకు వేస్తున్నావు?
ఏట్రా
ఏమన్నా ఏమైతే నీతో?
ఏమవుతుందో అప్పుడు చెప్తాను.
సరే కొట్లాడమా?
ఇట్లున్నావు, ఇట్లా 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 చెయ్యేస్తే ఎగిరిపోతావు.
ఇలాగ నేనే అంటాను.
ఏయ్ ఏయ్ ఏ చూపి.
చిన్నపిల్లల మీద మేము ఎగరం అంత బేగ.
సరే.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
జరుగు, జరుగు, నీతో ఏంది?
ఆ?
జరుగు జరుగు.
రే
ఏంది భయపడాలా?
ఏంది
వెళ్ళండి రా.
భయపడాలా?
నువ్వు కక్కనా
ఏది నువ్వు
చేతులు గీతులు ఎవరి మీద వేస్తున్నావు?
ఛాతి మీద చేయకనా?
దేనితో వస్తున్నారా మీరు?
ఏ నువ్వు
వెళ్ళండి.
ఏ పోనీ, ఏ ఏ ఆపురు ఆపురు. ఏ ఏంది ఇది పిచ్చి పిచ్చి చిన్నోని?
జరుగు. ఏంది
అరే మీరు వదిలేసారు, ఏం పెద్ద చిన్న లేదా రా మీకు?
మన చెప్పానా మా గల్లీలోకి వచ్చి ఏం రుబాబ్ చేస్తుండు.
ఏ వదిలేసారు. ఏ సరే నేను చెప్పేస్తా పోనీ. ఏ పోనీ, అరే పోనీరా, చిన్నపిల్లలతో ఏంది నీకు?
నేను చిన్నపిల్లలతో నేను ఎందుకు వస్తున్నా?
మరి చూడు ఎట్లా గీకిరు చూడు పాపం.
అరే అరే అది చూపించుకో.
రైట్ పోనీ, అరే పోనీ, వదిలేసారు వెళ్ళిపోరు. ఏ బంజారు పోయి.